Telangana Marriage Bureau Association Joint Action Committee TMBA JAC chairman BM Arjun Rao అధ్యక్షతన ప్రమాణ స్వీకారోత్సవం తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాల మ్యారేజ్ బ్యూరో సంఘాల కలయికలో బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులు దైవజ్ఞ శర్మ చేతుల మీదుగా BM అర్జున్ రావు చైర్మన్ ప్రెసిడెంట్ గా, అలాగే వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ పదవులు పొందిన యాదగిరి రెడ్డి, శోభారాణి, మహమ్మద్ సలీం, యోహానా, కొండస్వామి, దయానంద్, రామచందర్, శత్రుఘ్న, అనిల్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ అర్జున్ రావు మాట్లాడుతూ కులాలకు మతాలకు అతీతంగా పెళ్లి సంబంధాలు కుదిర్చే విషయంలో వివిధ మ్యారేజ్ బ్యూరో సంఘాల పరంగా కలిసి పనిచేస్తూ త్వరగా పెళ్లిలో అయ్యేలా చూడడం జరుగుతుందన్నారు. పేదవారికి ఉచితంగా పెళ్లి చేయడం జరుగుతుందని, కస్టమర్ని ఎవరైనా మధ్యవర్తులు మోసం చేస్తే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల వారు పాల్గొన్నారు. ముఖ్యంగా మదర్స్ మ్యారేజ్ బ్యూరోస్, మక్కా మసీదా, Nikah marriage bureau, society of Christian marriage bureaus, Raghavendra marriage bureau, Bhagyanagar marriage bureaus, Gayatri marriage bureaus welfare association అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు రంజితారెడ్డి, భూపాల్ రెడ్డి, రాజు నాయుడు, శ్రీదేవి, విద్యాసాగర్, కొండస్వామి, యోహాను పాల్గొనడం జరిగింది. సంఘాల అధ్యక్షులు ప్రసంగిస్తూ పూర్తి మద్దతు TMBA JAC యొక్క మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. త్వరలో ఢిల్లీ లెవెల్లో రాష్ట్రాల కలయికలో జేఏసీ నిర్మాణం ఉంటుందని తెలిపారు.
సావిత్రే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓంకార పంజర ఉపనిషత్ ఫ్యాన్ ఆఫ్ చేయండి.
వినరండి ఫొటోస్ ప్రాముఖ్యత కదా. కొంచెం జరగండి సార్, వెలిగించారు కనిపిస్తలేదు అసలు ఫోటోగ్రాఫర్స్.
ఒకసారి ఒక్కసారి నిల్చోండి, ఒకసారి నిల్చోండి.
అదే ఫోటో.
ఇలా చూడండి ఒకసారి.
అడుగుదాము అని చెప్పేసి అందరికీ కూడా చేదోడు వాదోడుగా, నాకైతే ఒక కొడుకు, ఎందుకంటే నన్ను అమ్మ అంటాడు కాబట్టి. అవును, ఎందుకంటే అప్పటి నుంచి నన్ను అమ్మ అనే పిలుస్తూ ఉంటారు. సో ఒక తల్లిలాగా నేను కూడా ఎంతో గర్వపడుతూ ఉంటాను అనమాట అర్జున్ గారిని చూసుకుంటే. ఒక అమ్మ అసోసియేషన్ కి నేను ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే ఉంటది. మ్యాచ్ల కోసమని కాకుండా మనమందరం కూడా ఇక్కడ కులాల గురించి కాకుండా మనమందరము మనుషులము, మనమందరము బంధువులము, మనమందరము ఒక గారి కుటుంబం. ఏమంటారు? So thank you to everyone.
Thank you Haimavathi గారు. ఈ అమ్మ సంఘం పెట్టినాక ఎంతమంది అమ్మలు వచ్చారు నాకు, అది అదృష్టం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు చాలా స్ఫూర్తిదాయకంగా మాట్లాడారు. అండ్ శశికళ గారు అండ్ శ్రీదేవి గారు, మీరు కూడా మదర్ అంటే ఇంగ్లీష్లో ఎలా పనిచేస్తుందో ఇప్పుడు తెలంగాణ చేసి మద్దతు ప్రకటించిన అన్ని సంఘాలు నేనున్నానని ఎందుకు వచ్చాయంటే మనలా ఆలోచిస్తున్నారు, మనం వాళ్ళలా ఆలోచిస్తున్నాం. Simple logic.
ఇలా చూడండి ఒకసారి.
మధ్యలో ఉండండి, మధ్యలో
ఓకే సార్, ఇలా చూడండి.
కాదు, వేరేది తోటి ఉత్సాహపరిచారు. రేపు వీళ్ళ ద్వారా చాలా చాలా సహాయ సహకారాలు అందబోతున్నాయి మనకి.
అటు చూడండి.
ఓకే సార్, ఇలా చూడండి సార్. ఇక్కడ ఓకే సార్, ఇలా చూడండి ఒకసారి. ఇలా చూడాలి సార్. ఇలా చూడండి. ఇలా చూడండి ఒకసారి.
సర్టిఫికెట్ తోటి ఇటురండి.
ఇలా చూడండి ఒకసారి సార్. ఇలా చూడండి మేడం. సార్ ఇలా చూడండి. ఇలా చూడండి. ఇలా చూడాలి.
నా పేరు Arjun Rao, Telangana marriage bureau association joint action committee chairman. So ఈరోజు మా సమావేశం యొక్క ముఖ్య కారణం జేఏసీకి సంబంధించి, అంటే కులాలకి మతాలకి అతీతంగా రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాల సంఘాలను కలుపుకొని జేఏసీ స్థాపన జరిగింది. ఆ జేఏసీకి సంబంధించి ప్రమాణ స్వీకారోత్సవం అనే కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ దైవజ్ఞ శర్మ గారు, అలాగే అడిషనల్ డీసీపీ శ్రీ రామ్నాథ్ తేజ గారు అండ్ అడిషనల్ డీసీపీ శ్రీ కోటేశ్వరరావు గారు విషయం జరిగింది. వారు బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే హైకోర్టు అడ్వకేట్స్ అయిన శ్రీలత రెడ్డి గారు అండ్ కవితశ్రీ గారు వారు కార్యక్రమానికి వచ్చి వారు బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. మా సంస్థ యొక్క ముఖ్య కారణం ఏమనగా సంఘాల పరంగా అందరం కలిసిమెలిసి పెళ్లి సంబంధాలు త్వర త్వరగా చేయాలనే ఆలోచనతోటి మేము ఆయన ఐక్యత పాటిస్తూ, సంఘాల మధ్య ఐక్యత పాటిస్తూ ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి జేఏసీ ఫామ్ చేయడం జరిగింది. అలాగే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. మరి ప్రభుత్వ దృష్టికి జేఏసీ ద్వారా సంఘాల కలయికలో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ జేఏసీ స్థాపన జరిగింది. తప్పకుండా జేఏసీ ద్వారా తప్పు చేసే వాళ్ళ మీద మేము చట్టపరమైన చర్యలు డిపార్ట్మెంట్ ద్వారా మేము తీసుకుంటాము. ప్రతి దాంట్లో మంచి చెడు ఉన్నట్టు మ్యారేజ్ బ్యూరో వ్యవస్థ కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ మధ్యవర్తులు ఉన్నారు. దయచేసి కస్టమర్స్కి మేము సలహా ఇస్తున్నాం, జేఏసీ ద్వారా మీరు ఒక మధ్యవర్తికి ప్రొఫైల్ ఇచ్చినప్పుడు ఇప్పుడు చూడండి, సంఘం ఐడి కార్డు చూడండి, అలాగే తెలంగాణ జేఏసీ కార్డు ఉందా లేదో చూడండి. తప్పకుండా మేమందరం మాటిస్తున్నాం, మా మధ్యవర్తులు ఎవరిని మోసం చేయరు, పద్ధతిగా సిస్టమేటిక్గా పెళ్లి సంబంధాలు చేస్తారు, సమయానికి మీకు అందుబాటులో ఉంటారు. అండ్ అందరూ నైతిక విలువలు పాటించే మధ్యవర్తులే తెలంగాణ జేఏసీలో ఉంటారు. సో ఆ విధంగా మంచి ఉద్దేశంతో జేఏసీ పెట్టాం. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. జై హింద్. అసోసియేషన్ ఈరోజు దేవదమ్మ గారు, మీనాకుమారి గారు, అమ్మ రండి, హేమావతి గారు,
తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మ్యారేజ్ సంస్థలను ఆహ్వానిస్తున్నాము. ఈర్ష్యా ద్వేషం లేకుండా అందరూ సోదరభావంతో మెలిగి కులమతాలకు అతీతంగా ఈ యొక్క సంస్థను ముందుకు తీసుకెళ్తాం కాబట్టి మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ యొక్క సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి మన అన్న అర్జున్ గారికి, నా తోటి మిత్రులందరూ కూడా పెద్ద పెద్ద ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జై తెలంగాణ.
నేను తెలంగాణ మ్యారేజ్ బ్యూరోస్ ఓకేనా మాట్లాడతాను.
అమ్మా సైలెన్స్.
సైలెన్స్ ఉందమ్మా కొంచెం. అందరికీ నమస్కారం. నా పేరు Arjun Rao, Telangana marriage bureau association joint action committee chairman. So ఈరోజు మా సమావేశం యొక్క ముఖ్య కారణం జేఏసీకి సంబంధించి, అంటే కులాలకి మతాలకి అతీతంగా రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాలు సంఘాలని కలుపుకొని జేఏసీ స్థాపన జరిగింది. ఆ జేఏసీకి సంబంధించి ప్రమాణ స్వీకారోత్సవం అనే కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ దైవజ్ఞ శర్మ గారు, అలాగే అడిషనల్ డీసీపీ శ్రీ రామదాస్ తేజ గారు అండ్ అడిషనల్ డీసీపీ శ్రీ కోటేశ్వరరావు గారు ఇచ్చేయడం జరిగింది. వారు బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే హైకోర్టు అడ్వకేట్స్ అయిన శ్రీలత రెడ్డి గారు అండ్ కవితశ్రీ గారు వారి కార్యక్రమానికి వచ్చి వారికి బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. మా సంస్థ యొక్క ముఖ్య కారణం ఏమనగా సంఘాల పరంగా అందరం కలిసిమెలిసి పెళ్లి సంబంధాలు త్వర త్వరగా చేయాలనే ఆలోచనతో మేము ఆయన ఐక్యత పాటిస్తూ, సంఘాల మధ్య ఐక్యత పాటిస్తూ ముందుకెళ్ళాలనే ఆలోచనతో జేఏసీ ఫామ్ చేయడం జరిగింది. అలాగే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి ప్రభుత్వ దృష్టికి జేఏసీ ద్వారా సంఘాల కలయికను వారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ జేఏసీ స్థాపన జరిగింది. తప్పకుండా జేఏసీ ద్వారా తప్పు చేసే వాళ్ళ మీద మేము చట్టపరమైన చర్యలు డిపార్ట్మెంట్ ద్వారా మేము తీసుకుంటాము. ప్రతి దాంట్లో మంచి చెడు ఉన్నట్టు రాజకీయ వ్యవస్థ కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ మధ్యవర్తులు ఉన్నారు. దయచేసి కస్టమర్స్కి మేము సలహా ఇస్తున్నాం, జేఏసీ ద్వారా మీరు ఒక మధ్యవర్తికి ప్రొఫైల్ ఇచ్చినప్పుడు ఇప్పుడు చూడండి, సంఘం ఐడి కార్డు చూడండి, అలాగే తెలంగాణ జేఏసీ కార్డు ఉందా లేదో చూడండి. తప్పకుండా మేమందరం మాటిస్తున్నాం, మా మధ్యవర్తులు ఎవరిని మోసం చేయరు, పద్ధతిగా సిస్టమేటిక్గా పెళ్లి సంబంధాలు చేస్తారు, సమయానికి మీకు అందుబాటులో ఉంటారు. అండ్ అందరూ నైతిక విలువలు పాటించే మధ్యవర్తులే తెలంగాణ జేఏసీలో ఉంటారు. సో ఆ విధంగా మంచి ఉద్దేశంతో జేఏసీ పెట్టాం. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. జై హింద్. Thank you.
ఇందాక ఇంటర్వ్యూ ఉంది కదా సార్ది కూడా. ఓకే. సార్, ఎన్ని సంఘాల వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది? ఎంతమందికి సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది సార్?
ఈరోజు సమావేశంలో అంటే తెలంగాణ మ్యారేజ్ బ్యూరో జేఏసీ ప్రమాణ స్వీకారోత్సవం పోస్ట్ సెరమనీ అనే ఈ సమావేశంలో ఎవరైతే జేఏసీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారో పదవుల ద్వారా వారందరికీ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా వైస్ ప్రెసిడెంట్స్ అండ్ సెక్రటరీస్ అందరినీ సంఘాల పరంగా కొన్ని పదవులు అసైన్ చేయడం జరిగింది. వారందరికీ సర్టిఫికేట్స్ ఇచ్చాము. అలాగే ఏదైతే మద్దతు ప్రకటించిన సంఘాలు ఉన్నాయో, కలిసి ప్లాన్ చేస్తున్నారో వారికి సంఘాల పరంగా సపరేట్గా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. సో రేపటి నుంచి అందరం కలిసి వచ్చి ప్లాన్ చేయబోతున్నాం. దీనికి సంబంధించి సంఘాల పరంగా కొన్ని నియమ నిబంధనలు కూడా ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. అందరినీ ఆమోదపూర్వకంగా ఈరోజు దాన్ని అథెంటికేట్ కూడా చేయడం జరిగింది. సో చాలా సంతోషకరంగా ఈ సభ అనేది
సార్, ఎన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి వీళ్ళందరూ రావడం జరిగింది? ఎంతమందికి సర్టిఫికేట్స్ ఇచ్చారు ఇంకా?
అన్ని జిల్లాల నుంచి సభ్యులు వచ్చారు. సో ఇది ప్రమాణ స్వీకారోత్సవం కాబట్టి పెద్ద ఎత్తున వెళ్ళలేదు.
ఓకే
కానీ వచ్చేవాళ్ళు ఏంటంటే అంత నాయకులే, రాజ్య వ్యవస్థకి అంత లీడర్స్ లాంటి వారు.
ఓకే
ఒక 120, 140 మెంబర్స్, 150 మెంబర్స్ వరకు వచ్చినట్టు so that thing అండి.
Okay
ఎంటైర్ తెలంగాణలో మా వ్యవస్థ ఉంది, అది ఎక్స్పాండ్ చేయబోతున్నాం సంఘాల పరంగా, అలాగే జేఏసీ పరంగా. ఆ డెఫినెట్గా జేఏసీలో నైతిక విలువలు పాటించే వాళ్ళు ఉంటారు, మోసాలు చేసే వాళ్ళు ఎవ్వరు కూడా మా దాంట్లో ఉండరు. ఇది నేను మాటిస్తున్నాను ఖచ్చితంగా.
సార్, ఈ అమ్మ సంఘం ద్వారా ఇది ఎన్నో కార్యక్రమం?
సో నేను వ్యక్తిగతంగా అమ్మ మధ్యవర్తి సంఘం అధ్యక్షుని, చైర్మన్ని నేను. సో అమ్మ సంఘం ద్వారా ఇప్పుడు తెలంగాణ మ్యారేజ్ జేఏసీ అనేది ఫామ్ చేయడం జరిగింది. కొన్ని సంఘాలను కలుపుకొని ఆ సంఘం అధ్యక్షుడు అందరూ ఎలా ఉన్నారంటే, నేను చేసే పనులు నచ్చి నచ్చి అంటే నాలా వాళ్ళు ఆలోచించడం, వాళ్ళ నేను ఆలోచించడం, ఇది మాకు సింక్ అయింది.
Okay
కాబట్టి అనుసంధానంగా మేము కూర్చొని మాట్లాడుకొని ఏం చేస్తే బాగుంటుంది, ముఖ్యంగా మధ్యవర్తులకి మనం జేఏసీ ఏం చేస్తే బాగుంటుంది చర్చ చేసుకొని ఒక నిర్ణయానికి వచ్చి జేఏసీ వ్యవస్థని పెద్ద వ్యవస్థని నిర్మించడం జరిగింది. ఇది రెండవ సమావేశం. మొదటి సమావేశం ఆల్రెడీ నల్గొండలో జరిగింది. అక్కడ డిఎస్పీ గారు కూడా మేము మర్యాదపూర్వకంగా సార్ని కలవడం జరిగింది. అన్ని విధాలా మాకు సహకరిస్తా అని చెప్పారు శ్రీరామరెడ్డి గారు, Nalgonda DSP గారు.
okay
అలాగే ఇక్కడ సిటీలో కూడా హైదరాబాద్ సిటీ కూడా డిఎస్పీ అలాగే శివప్రకాష్ నాగరాజ్ గారు కూడా అన్ని రకాల జాగ్రత్తలు సహకరిస్తూ క్రైమ్ లేకుండా మ్యారేజెస్ తీసుకుని ఒక బాధ్యత తీసుకుంటామని చెప్పారు. సో ఇన్స్టిట్యూషన్స్ సూచికంగా ఈ రెడీ అవ్వడం వస్తాం. తప్పకుండా కస్టమర్కి చెప్తున్నామండి. ఎటువంటి సమస్యలు
okay, thank you. Okay okay okay
Shiva పేరు.
okay.
మేము ఎక్కడ సిటీలో కూడా కస్టమర్స్ ఇటు సైడ్ రాలేదు. సిటీలో ఎక్కడ ఉన్నా మీ అందుబాటులో మీకు ఎక్కడ కావాలంటే 50 50 మంది ఉన్న
Okay.
మీరు చెప్తే మేము వచ్చి నేర్పిస్తాం. జస్ట్ 1 మంత్ అండి చాలు. మీరు యాజ్ ఏ బోటిక్ ఓపెన్ చేస్తే ఆ విధంగా మీకు ట్రైనింగ్ ఇస్తారు. దాంట్లో నాది స్మాల్ సెలెక్ట్ చేసిన టీచర్స్ కూడా వచ్చి మీకు హెల్ప్ చేస్తారు. ఇది నా సంస్థ త్రూ అర్జున్ గారు నాకు పరిచయం అయినారు. అలాగే మనం కంటిన్యూ అవుతుంది. మీరు ఇంతమంది నాకు కలుస్తున్నాము, దాంట్లో మా నాన్నగారు కూడా నాకు కలిశారు. మళ్ళీ ఈ సంస్థ ద్వారా నాకు పరిచయం అయ్యారు. దానికి thanks చెప్తున్నాను. ఈ సంస్థ ద్వారా చాలా నేర్చుకోవడానికి నాకు అవకాశం వస్తుంది. ఇంతమంది ప్రేమగా ఉన్నారు, నాకు బాగా చెప్తున్నాను.